అతనికి కొంచెం లాంగ్వేజ్ అనేది కొంచెం ప్రాబ్లం ఉంటుందంట. సో నేను వాళ్ళ ట్రైబల్ భాషతో నేను మాట్లాడతాను, ఒకసారి అడుగుతాను. సో అబ్బాయి దాన్ని మీరు ఏనాకి ఇద్దరు లక్కే
ఇది విక్క ఇది విక్కత బాబు ఇల్లు విగిన బాబు ఇల్లు విగిన సార్ బసరా
ఇదని ఎతని సంవత్సరం కదా అక్క విగిదారు. సో ఫ్రెండ్స్ ఏంటని చెప్తున్నారంటే మేము కనీసం ఇది ఇప్పుడు ఇది కోసి కనీసం కనీసం వన్ మంత్ దాకా కొంచెం ఆరేదాకా ఉంటుంది. సో మేము ఇది పాక్ కానీ కావచ్చు, లేదంటే ఇల్లుకి హౌస్ కావచ్చు, కానీ ఇటువంటి దానికి మేము యూజ్ చేస్తే కనీసం త్రీ నుంచి ఫోర్ ఇయర్స్ దాకా మనకి పర్ఫెక్ట్గా ఏటవ్వకుండా అనమాట, శ్రద్ధ పట్టకుండా ఉంటుంది.
ఇల్లు కానీ హౌస్ హౌస్కే
ఈ దెబ్బగడ్డ అయితేనే రెల్లుగడ్డ కానీ ఇంకా వేరే గడ్డలు ఉంటాయి కదా, అవైతే మనకి వన్ వన్ ఇయర్ నుంచి కావచ్చు, వన్ ఇయర్ అబోవ్ కూడా రావచ్చు, అక్కడ నుంచి ఫెయిల్ అయిపోద్ది.
ఉంటే ఉంటుంది. కోపిరి కోపిరి ఉంటుంది.
సో ఇదే అయితే మనకి ఫోర్ ఇయర్స్ వస్తుందని ఈ అన్న చెప్పడం జరుగుతుంది. అయితే నీ దూరేం దొరకదా
అది నా సోమ స్వామి
అంటే తన పేరంట సోమంట,
స్వామి స్వామి
సోమయ్య అంట. ఓకే, ఎక్కడ నాన్న వెళ్తున్నారు?
లక్కు
దేనికి నాన్న?
బాబు గురించి
బాబు చదువుకుంటున్నాడా?
చదువుతున్నాడు.
సో కోడి దేనికి నాన్న అయితే పట్టుకున్నారు?
నంబర్ వన్ అమ్మినకే
అమ్మడానికా? ఓ మంచిది నాన్న. అయితే ఎంత నాన్న కోడి?
ఎంత ఎనిమిది తొమ్మిది
ఆ రేంజ్లో ఉంటుందా? ఉంది. ఏ ఊరు నాన్న ఇది?
మాది మాస్కల్స్.
మాస్క్ వలస. ఎంత దూరం ఉంటుంది అన్న ఇక్కడ నుంచి అక్కడికి?
ఇదే
పక్కనేనా?
ఈ మాస్కల్స్ దాటితే లొద్దు
లొద్దా? ఆ బ్యాగ్లో సంచి సంచి దగ్గర ఏంటి నాన్న అవి బాటిల్స్?
ఎట్లే సారా
సార్ అంటే ఏం సార్ నాన్న?
జిలుగు.
జీలుక్కల్లా? సో నాన్న ఇక్కడ మనకి జీలుక్కలు కూడా దొరుకుతున్నాయా? సో ఫ్రెండ్స్ చూడండి, మేము లొద్దా అనే గ్రామానికి మేము వెళ్ళడం జరుగుతుంది. సో ఇక్కడ నుంచి మేము ఫస్ట్ స్టెప్ ఇంకా మేము ఎక్కడం జరుగుతుంది. సో ఎంత దూరం అంటే ఇప్పటికే ఐదు ఆరు కిలోమీటర్స్ బై అంత అప్పుతోనే నడవడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో నాకైతే కాలు పీకేస్తున్నాయి. సో అయినా ఆ గ్రామానికి ఎలా అయినా చేరుకోవాలని పట్టుతో మేము వెళ్ళడం జరుగుతుంది.
సో ఫ్రెండ్స్ చూడొచ్చు, మన ట్రైబల్స్కి సంబంధించిన విలేజ్. మనము వైలర్ ఏరియా కొండల ప్రాంతాల్లోకి వెళ్ళాలంటే కొంచెం మనం వాకింగ్ చేసే అలవాటు అయినా ఉండి ఉండాలి. దాంతోపాటు సో మనము కొంత జాగింగ్ లేదా రన్నింగ్ ఇటువంటివి అన్నమాట ప్రాక్టీస్ అయి ఉండాలి. కన్ఫర్మ్గా మనం ట్రైబల్ ఏరియాస్లో వెళ్ళాలంటే మనకి ఇప్పుడు అన్నమాట లొద్దా అనే గ్రామానికి వెళ్ళాలంటే సో ఇప్పటికి మేము మినిమం దాదాపు వన్ బై వన్ అన్నట్లాగా టూ కొండలు అనమాట ఎక్కడం జరిగింది. దాంతోపాటు కాలు అయితే లాగుతున్నట్లాగా ఉంది. సో ఇప్పటిదాకా ఇంకా ఇంకొక కొండ ఎక్కాలంటే అంటున్నారు మా వాళ్ళు. నాకైతే చూస్తున్నారు కదా, పెట్స్ అయితే బాగానే ఉన్నాయి కానీ కొద్దిగా చెమటలు పట్టడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్ देखिए ना, बहुत दूर है ये, नाइन किलोमीटर से मैं चली यहाँ है, इसका बहुत लॉन्ग आता है। ये वीडियो फ्रेंड्स देखिए आता है కన్ఫర్మ్గా సబ్స్క్రైబ్స్ అండ్ లైక్ మారా. దాంతోపాటు అనమాట కాలు అనేది కొంచెం డౌన్, మనము అప్ నుంచి డౌన్ దిగుతూ ఉంటాం కదా, అట్లాంటప్పుడు కాలు అనేది చక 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 చకమని ఉడుకుతున్నా అనుకో. ఈ కొంచెం అలవాటు లేని వారైతే సో ఇటువంటి ట్రైబల్స్ గ్రామానికి వెళ్ళాలంటే వాళ్ళ వాళ్ళ వల్ల అవ్వదు. మేమైతే కొంతలో కొంత మాకు అలవాటు ఉంది కనుక ఎంత మౌంటైన్ కావచ్చు, ఎంత అప్ కావచ్చు, అటువంటి ప్లే ప్లేస్లోకి మేము ఏదో ఒక విధంగా అనమాట చేరుకోగలుస్తాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, నేను సింగిల్ అయిపోయాను అనమాట. మా వాళ్ళకి ఎంత పిలుస్తున్నాను ఇప్పుడు దాకా ఇంకా అందనే అందలేదు. అందుకే నేను పరిగెట్టుకుని పరిగెట్టుకుని వెళ్ళడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మేము లొద్ద గ్రామానికి చేరుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఈ విలేజ్కి సంబంధించిన ప్రకృతి అందాలు అనేది మేము చూపించడం జరుగుతుంది. ఆ పొడవైన మౌంటైన్స్ చూడండి, ఆ పొగ మంచు ఏ విధంగా కప్పబడి ఉందంటే wow, what what beautiful excellent లొకేషన్గా. So mobile phone అనేది క్యాప్చర్ చేయలేకపోతుంది, అదే కెమెరా అయితే కానీ ఇచ్చుకుపోను, కానీ ఏం చేస్తాం. వేల సంవత్సరాల నుంచి నివసించడం జరుగుతుంది. పెద్ద పెద్ద కొండల్లో నివసిస్తూ ఉంటారు ట్రైబల్స్ అనమాట. చూడండి చెట్లు అనమాట, చాలా సేవ వచ్చిన కర్రలు అనమాట ఇవి. వాళ్ళు హౌసింగ్ అనమాట యూజ్ చేసుకోవడానికి ఈ విధంగా కొట్టేసి అనమాట సాఫ్ సాఫ్గా చెక్కి ఇలా ఉంచుకోవడం జరుగుతుంది. నవ్వండి, స్మైల్.
ପାଇଲା।
నానే ఈ ଗାଁର ନାଁ କ'ଣ ନାନୀ?
ଲଦ।
ଲଦୋ। କରେଣ୍ଟ ରୋଡ ମାର୍ଗ କିଛି ନାହିଁ କି ନାନୀ?
କରେଣ୍ଟ ଅଛି, ରୋଡ ନାହିଁ।
ରୋଡ ନାହିଁ।
ରୋଡ ନାହିଁ।
ସୋ ఈ విలేజ్ କେତନା ବର୍ଷ ଥିବ ଏ ଗାଁରେ ଗାଁ?
କାଇଁ ଭିଲେଜ ଆସେ ନାହିଁ।
କିଛି ନାହିଁ।
କିଛି ନାହିଁ।
ସୋ ତୋର ନାଁ କ'ଣ ନାନୀ? ଆପଣଙ୍କ ନାଁ? ନା ନା
मोर नाव मल्लिका లచ్చియమ్మ.
మల్లక లచ్చమ్మ.
లచ్చి.
ఓకేనా?
సో అది కాదమ్మా, ఇప్పుడు మనము ఇప్పుడు సపోజ్కి మనం పండించుకున్న వస్తువులు మార్కెట్లోకి తీసుకెళ్ళాలంటే ఎక్కడ తీసుకెళ్తారు? ఏవైనా
తడం తడం తడం.
తోడం
తడం తడం
తడం
తోడం మీద మార్కెట్ అయినా ఏదైనా ఉందా? సంత ఉందా?
ఉంది.
ఏ వారం సంత?
శనివారం.
శనివారం.
శనివారం. సో మనము ఇప్పుడు ఈ విలేజ్ అనేసరికి ఏ మండలానికి చెందింది?
అదే సర్రం సర్రం కాదు సర్ణమండం.
సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, సాలూరుకి సంబంధించిన మండలం అంట ఈ గ్రామం లొద్ద అనేది. సో అమ్మ, ఇప్పుడు అటు నుంచి ఏవైనా మనము వస్తువులు కొనుక్కొని మనకి మన నిత్య వాడే వస్తువులు కొనుక్కొని తేవాలంటే మోసుకొని తేవడం పరిస్థితి వస్తుందా మీకు? మోసుకొనే తేవాలా?
మస్తు చేయాలి, అంతే. లేదు కదా, దారి లేదు, ఎట్లేదు, రోడ్ లేదు కదా. ఓకేనా?
సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ ట్రైబల్ విలేజ్కి సంబంధించింది. ఇప్పటికీ కరెంట్ అయితే ఉంది. సో వాటర్ సదుపాయం లేదు, రోడ్డు మార్గం అనేది లేదు. ఫ్రెండ్స్ ఇక్కడ అన్నమాట ఈ విలేజ్కి సంబంధించి తెలుగు అనేది కొంచెం లాంగ్వేజ్ ప్రాబ్లం అనేది ఉంటుంది.
అంతా మనం అంతా పార్పూర్ మనం కదా.
సో వాళ్ళతోని కొంచెం అట్రాక్షన్ అవ్వలేకపోతున్నాం ఫ్రెండ్స్. ఈ లొద్ద అనే గ్రామం అయితే పర్లేదు, బాగానే ఉంది. చిన్న చిన్న పాకలతో అన్నమాట నివాసన ఎక్సలెంట్ లాగా ఉంది. ఫ్రెండ్స్ చూస్తుంటారు కదా, ఇవి అన్నమాట రెండు వీధులు ఈ విలేజ్. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, అలసిపోయాను. దాదాపులో ఇంకొక కిలోమీటర్ ఉండొచ్చు. నేను రావడం అయితే వచ్చాను, దగ్గరలో ఉన్నా. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, వాటర్ ఫాల్స్ అయితే చెప్పనవసరం లేదు. వెరీ వెరీ బ్యూటిఫుల్, ఎక్సలెంట్ లాగుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ చూడండి, చాలా చల్లని గాలి అన్నమాట. ఎలా మంచు మంచు ఎలా లభిస్తుంది అంటే విపరీతంగా అనమాట. సెల్ ఫోన్ కూడా రికార్డింగ్ చేస్తున్నప్పుడు మొత్తం తడిసిపోతుంది, అసలు కనిపించటం లేదు. నేను ఈ లొకేషన్ అనేది చూపించలేకపోతున్నాను. దిగ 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 పెద్ద వాటర్ ఫాల్ చెప్పాలంటే మన పార్వతీపురం మన్యం డిస్టిక్ ఎక్కడ లేదు వాటర్ ఫాల్, ఇది ఒక్కటే చాలా పెద్దది అనమాట. ఎంతంటే చూస్తున్నారు కదా, పెద్ద మౌంటైన్ పై నుంచి కిందకి దూకడం జరుగుతుంది అనమాట. నేను ఈ వాటర్ ఫాల్ ను చాలా రిస్క్ తో కూడిన పని అనమాట. రిస్క్ తో నేను దగ్గరికి వెళ్ళేసి తీయడం జరుగుతుంది ఫ్రెండ్స్. చాలా ఎక్కువ అనమాట. ఈ వాటర్ ఇలా జస్ట్ మనం తాకుతుంటే విపరీతంగా కూలింగ్, దాంతో పాటు చిన్న రాయి తగిలినా కూడా చాలా పెయిన్ ఎక్కువ వస్తుంది అనమాట. ఇక్కడ విపరీతంగా అనమాట కూలింగ్, మంచు మంచు లాగా అనమాట, ఐస్ లాగా అయిపోతుంది ఆ కాలు, ఐస్ ముట్టుకున్నట్లు కాలు మూసి పెట్టేస్తున్నా. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చే వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా వచ్చి వాటర్ ఫాల్స్ మీరు చూస్తారని కోరుకుంటున్నా. చాలా రిస్క్తో కూడిన పని ఇది ఫ్రెండ్స్. చూడండి ఎలాగంటే చూస్తున్నారు కదా, ఎంత పైనుంచి ఎంత పైనుంచి వస్తుందంటే చెప్పలేనంత పైనుంచి రావడం జరుగుతుంది అనమాట. ఇది ఒక పెద్ద కొండ పర్వతం పైనుంచి అనమాట దుబాక్ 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 దూకడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది చాలా అనమాట బాగుంది, అద్భుతంగా ఉంటది. మన మన్యం డిస్టిక్, పార్వతీపురం మన్యం డిస్టిక్ ఎక్కడ లేనంత వాటర్ ఫాల్ చాలా పెద్దది అనమాట. మన డిస్టిక్ చాలా పెద్దది, ఎంతలో అంటే చెప్పలేనంత చాలా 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 పెద్దది మనిషి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మేము ఇక్కడ ఈ వాటర్ ఫాల్కి వచ్చే దగ్గరలో అన్నమాట ఈ పిట్ట అన్నమాట, అడవి పిట్ట దొరికింది. పిట్ట పేరేంటి మీరు తెలిస్తే కామెంట్ రూపంలో ప్రతి ఒక్కరి పిట్ట పేరేంటి అనేది మీరు ఒకసారి నాకు తెలియజేస్తారని చెప్తున్నాను.
సో ఫ్రెండ్స్ చూడండి ఏ విధంగా అనమాట పొలాలు తయారు చేసుకోవడం జరిగిందంటే, సో రాళ్ళని పగలగొట్టి అనమాట గట్లు అనమాట చిన్న చిన్న మెట్టుల్లాగా అనమాట చూడండి తయారు చేసుకోవడం జరిగింది. చూడండి ఈ విధంగా అనమాట ఇక్కడ పారలతో అనమాట గడ్డిని తిరగలేసి ఈ విధంగా డమ్ము చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు ఇక్కడ చూడండి పెద్ద ఏ విధంగా అనమాట నొల్ల అనమాట చెక్కలు చేసి చెక్కతో అనమాట నొల్ల వేయడం జరుగుతుంది. కానీ చాలా బాగుంది, చక్కగా చేస్తున్నాడు. వీలైతే మొలకెత్తిన దానాన్ని పొలానికి వేయడం జరుగుతుంది.
ఎన్ని రోజులు అవుతున్నాయి అమ్మా ఇవి నానబెట్టేసి? ఏడు రోజులు అంటే ఫ్రెండ్స్ చూడండి, ఇవి ఏడు రోజుల దాకా నానబెట్టారంట. సో మొలకెత్తాక వచ్చి అనమాట కొంచెం ఆ మడిని అనేది అనమాట డమ్ములాగా చేసి అనమాట అందులో ఆ ఇత్తనాలు వేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే
అమ్మా, మీ పొలాలకి నీరు ఎక్కడి నుంచి వస్తుంది ఇంత నీరు?
కాలు
ఆహాహా, ఆ.
నీరు.
ఆహాహా. ఫ్రెండ్స్, ముందుకైతే పెద్ద వాటర్ ఫాల్ ఉంది. ఆ వాటర్ ఫాల్ నుంచి వచ్చే నీరైతే వీళ్ళ పొలాలకైతే వస్తుందంట. పెద్ద గడ్డ అంటారా మీరు?
పెద్దగా బాబు, పెద్దగా.
ఆహా ఆహాహా. ఓకే ఓకే అమ్మా.
మీకు ఆరోగ్యం బాగులేకపోతే రోడ్డు సరిగ్గా లేదు కదా, మరి ఎలాగా హాస్పిటల్కి ఎవరైనా ఆడపిల్లలు తీసుకెళ్ళాలంటే కడుపుతో ఉన్న
రోడ్డు సరిగ్గా లేదు బాబు. అలాగా మోస్ట్లీ అది వంద వంద గంటలే అవుతాయి.
నంద వరకు ఎలా వెళ్తారు ఇక్కడ నుంచి? అడవి కదా, కొండలు ఎక్కి దిగాలి కదా.
అది మంచి రకంగా ఈ పొడవక రేజింగ్ సరిపోతే బండి అవుతాయి.
అవును, అదే నందకి వెళ్ళిపోవాలి. నందకి వెళ్తే కానీ బండి దొరకదు మీకు.
నందకి అవును
అంతవరకు ఎలాగ మీకు డోలు ఏమైనా ఉందా మీ ఊర్లో? కొన్ని ఉందా?
అవును.
ఎక్కడ ఉంది? చూడలేదు ఊర్లో.
అది ఖచ్చితంగా దూరం దూరం
అవునా? డోలి లేదు. మీరు ఇక్కడ నుంచి వెళ్ళాలంటే చీరలు పట్టుకొని తీసుకుని వెళ్ళాలి.
అలాగా చీర చీర పట్టుకొని పట్టుకొని వెళ్ళాలి.
రాళ్ళని ఎంత శుభ్రంగా పేర్చారంటే ఒక మెట్టు బై మెట్టు, ఒక మెట్టు బై మెట్టు అన్నట్లా పేర్చి పొలాలు తయారు చేసుకున్నారు. దాంతో అక్కడ చక్కని వ్యవసాయం అనేది చేసుకోవడం జరుగుతుంది. వీడియో ఎండింగ్కి వచ్చేసింది. ఇక్కడ ఎడ్లతో కానీ ట్రాక్టర్స్ కానీ, ట్రాక్టర్స్ అయితే ఇక్కడ రావు, రోడ్డు మార్గం లేదు. సో ఎడ్లతో కూడా అనమాట వీళ్ళు డమ్ములు చేయరు, నేరుగా వాళ్ళు పారలతోనే తిరగలేసి డమ్ములు చేయడం జరుగుతుంది. ఇక్కడ వ్యవసాయం అనేది ఏంటేంటి చేస్తున్నారు అయ్యా? ఇక్కడ
ఏడు చేయలేదు అదే.
ఈ ఏడాది ఏంటి పండించలేదా?
ఏడు పని లేదు, ఈ సామ కూడా పని లేదు, సోలు కూడా పని లేదు ఈ సంవత్సరం.
ఓ అది కాదయ్యా, ఇప్పుడు వచ్చేసరికి మనం నేరుగా పండించుకున్న వస్తువుల్ని లేదా మార్కెట్కి తీసుకెళ్ళి అమ్మాలంటే మీరు ఏ విధంగా మీరు తీసుకెళ్ళి అమ్ముతారు?